ఓం శ్రీమాత్రే నమః. భగవంతుడు సాధు జంతువులలో ఉంటాడు, క్రూర జంతువులలో ఉంటాడు, అదేవిధంగా దుష్ట మానవులలో ఉంటాడు, సజ్జనులలో ఉంటాడు. భగవంతుడు అన్ని రూపాలలో అన్ని ప్రాణులలో నివసిస్తాడని మనకు ఉపనిషత్తులు చెప్తున్నాయి. అయితే దీనికి ఒక ఉదాహరణగా శ్రీరామకృష్ణులు ఒక కథ చెప్తారు. ఏమంటే, ఒక గురువుగారు తన ఆశ్రమంలోని శిష్యులందరికీ చెప్తాడు, భగవంతుడు అన్ని ప్రాణులలో ఉంటాడు, ఎవరిని తక్కువగా చూడవద్దని. తర్వాత వారికి ఆ తరగతి అయిపోయిన తర్వాత అడవికి వెళ్ళి కట్టెలు తెమ్మని చెప్తాడు. ఎందుకంటే పూర్వకాలంలో అడవికి వెళ్ళి కట్టెలు తెచ్చేవారు కదా వంటకు. ఆ విధంగా శిష్యులందరూ అడవికి వెళ్తారు కట్టెలు తేనీకి. వాళ్ళు కట్టెలు తీసుకొని వస్తుంటే ఆ మార్గమధ్యంలో కొన్ని ఏనుగులు వస్తూ ఉంటాయి. అప్పుడు ఆ ఏనుగుల సంరక్షకుడు మహోత్ అంటారు, అతను తప్పుకోండి తప్పుకోండి ఏనుగులు వస్తున్నాయని చెప్తే ఈ శిష్యులందరూ తప్పుకుంటారు. కానీ ఒక శిష్యుడు మాత్రం, మా గురుగారు ఇవ్వాలని చెప్పారు, అన్ని ప్రాణులలో భగవంతుడు నారాయణ ఉంటాడు కదా, నేనెందుకు తప్పుకోవాలని ఆ తోవలో నిలబడి ఆ ఏనుగును స్తోత్రాలతోటి ఆ స్తోత్రాలు చదువుతూ ఉంటాడు ఆ ఏనుగు కోసం. అప్పుడు ఆ కోపంతో ఉన్న ఏనుగులు ఆ తొండంతో అతన్ని విసిరేసి వాటి దారిన వెళ్ళిపోతాయి. అతడు చాలా దెబ్బలు తాకుతాయి అతనికి. తర్వాత ఆ ఏనుగులు వెళ్ళిపోయిన తర్వాత శిష్యులు గురువుగారు అందరూ వస్తారు. వచ్చి అతనికి ప్రథమ చికిత్స చేస్తారు. చేసిన తర్వాత గురువు అడుగుతాడు, ఎందుకు నాయనా ఇప్పుడు నువ్వు ఎందుకు తప్పుకోలేదు అంటే, మీరే గురువుగారు చెప్పారు కదా అన్ని ప్రాణులలో దేవుడు ఉంటాడు అని. అప్పుడు మరి గురువు అంటాడు, మరి అలా అయితే తప్పుకోండి తప్పుకోండి అని అరిచాడు కదా, ఆ ఏనుగుల సంరక్షకుడిలో భగవంతుడు ఉంటాడని నువ్వెందుకు అనుకోలేదు, భగవంతుడు ఆ విధంగా చెప్పాడు అని నువ్వెందుకు అనుకోలేదు అని అంటాడు. ఈ విధంగా మనకు భగవంతుడు అన్ని రూపాల్లో ఉన్నా కానీ ఏ రూపంలో మనము భగవంతుణ్ణి సేవిస్తే మనకు అనుకూలంగా ఉంటామో అది చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కొన్ని మంచినీళ్ళు ఉంటాయి తాగనీకి, కొన్ని నీళ్ళు బట్టలు ఉతుకుంటాము, కలుషితమైన నీళ్ళు ఉంటాయి, అవి తాగనీకి ఉపయోగపడవు. అదేవిధంగా భగవంతుడు అన్ని రూపాల్లో ఉన్నా కానీ మనము దుర్జనులతోటి స్నేహం చేయకూడదు, సజ్జనులతోటి స్నేహం చేయాలి. ఆ భగవంతుణ్ణి ఆశ్రయంగా చేసుకుంటే మనకు ఏది మంచో ఏది చెడో తెలుస్తుంది. జై శ్రీరామకృష్ణ. ఓం శ్రీ శారదాదేవ్యై నమః.